హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఇక్కడైతే మేమైతే ఈరోజు ఇంకా బ్యానర్ చూసారు కదా, బ్యానర్ చూస్తే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడైతే మేమైతే వినాయకుడి దగ్గర అయితే annadanam అయితే చేస్తున్నాము. మేమైతే ఇంట్లో కూడా వినాయకుని పెట్టుకున్నాం కదా, ఇంకా ఇది వచ్చేసి annadanam అయితే చేయించామన్నమాట.
సిక్స్త్ డే రోజు అయితే మేమైతే
అందుకోసం మేమైతే ఇంకా వినాయకుడి దగ్గర పూజ కూడా చేస్తున్నాము. ఇంకా మేమైతే అందుకోసం అందుకోసం అయితే అన్ని ప్రిపేర్ అయితే చేసుకున్నాము. ఇప్పుడే వినాయకుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా కొన్ని మా బాబు కొన్ని ఫొటోస్ అయితే దిగిండనమాట. ఇంకా మా ఆయన బాబు ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను నేనైతే.
ఇక్కడ annadanam
annadanam కోసం అయితే ఇంకా అన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇంకా మీరు కూడా ఎంతమంది annadanam మీ వినాయకుల దగ్గర annadanam చేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇక్కడ అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే ఆఫ్టర్నూన్ నుంచే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. ఇప్పటికైతే ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఉందన్నమాట. ఇంకా అదైతే కొద్దిసేపు అయితే ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది అంట. ఇంకా అందుకోసమే కొద్దిసేపు అయితే వెయిట్ చేసామన్నమాట.
ఇంకా
ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే మేము ఏమైనా కీర్, టమాటా పచ్చడి, ఇంకా పాయసము, రవ్వ పాయసము, మజ్జిగ, పాలకూర పప్పు, బగారా రైస్, సాంబార్, పులిహోర ఇవే అనమాట. మేమైతే ఇవ ఈ ఐటమ్స్ అయితే చేసామన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఫుడ్ అయితే ఇంకా అక్కడ అన్ని టేబుల్స్ వేసేసి ఇంకా టేబుల్ మీద అయితే పెట్టి రెడీగా అయితే పెట్టేస్తున్నాము. ఇంకా ఇంకా కొన్ని చిప్స్ కూడా చేసామన్నమాట. ఇంకా చిప్స్ అయితే ఇంకా అప్పటికి కాలేదు, అందుకోసం అయితే వీడియో క్లిప్ అయితే తీయలేదు. ఇంకా ఇవే అనమాట. ఇంకా జనాలు అయితే ఇంకా పెట్టడమే ఆలస్యం, మేమంటే చాలా మంది అయితే వచ్చారనమాట. ఇంకా ఫుడ్ అయితే చాలానే ఉండాము. ఇంకా లాస్ట్ వరకు కూడా ఇంకా చాలా మంది అయితే వచ్చారు. టైం అయితే అప్పటికి టెన్ అవుతుంది. ఇంకా టెన్ వరకు కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా అప్పటికి కూడా ఫుడ్ సరిపోలేదు అనేసి మళ్ళీ ఇంకా మేమైతే సెకండ్ టైం కూడా వండామన్నమాట. ఇంకా అక్కడ బాయ్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే మళ్ళీ వండమని చెప్పారనమాట. ఇంకా ఫుడ్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా అందరైతే ఇంకా తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయారు. మాకు కూడా ఇంటికి వెళ్ళేసరికి ఇంకా టెన్ థర్టీ అలా అయిందనమాట. ఇదనమాట. ఇంకా ఈ విధంగా అయితే మా ఇంటి దగ్గర annadanam అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా నేనైతే లాంగ్ వీడియో కూడా మీకైతే పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఇంకా ఇంట్లో పెట్టుకున్నది లాంగ్ వీడియో అయితే ఉంటుంది అనమాట. అదైతే నేను పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద ట్యాగ్ చేశాను, వెళ్ళి చూడండి.
ఇంక ఈసారి గ్రహణం
గ్రహణం అనేసి ఇంకా వినాయకుని అయితే నైన్ డేస్గా తీస్తున్నారనమాట. ఇక్కడ కూడా నైన్ డేస్గా తీస్తారంట ఇంకా వినాయకుడిని అయితే. ఇంకా అలాపు అన్నదానాలు ఇంకా పూజలు ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకోవాలనేసి ఇంకా మేమైతే annadanam అయితే చేసామన్నమాట. ఇంకా మా బాబు కూడా ఇక్కడ annadanam దగ్గర దేవుడి దగ్గర అయితే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేసాడు, మంచిగా ఆడుకున్నాడు అనమాట దేవుడిని మొక్కుకుంటూ.
ఇంకా.
మేమైతే ఇంతకుముందు కూడా annadanam చేసాము. ఈ నా యూట్యూబ్లో ఫస్ట్ వీడియో అయితే లాస్ట్ ఇయర్ వినాయకుడి దగ్గర annadanam చేసిన షార్ట్ ఉంటుంది అనమాట. ఎవరైనా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి, ఓకేనా. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Bye bye.